హాయ్ అండి, ఇవి menthi molakalu. వీటిని అన్నంలో కానీ టిఫిన్లో కానీ సలాడ్స్లో కానీ చల్లుకొని తింటే హెల్త్కి చాలా మంచిదన్నమాట. షుగర్ ఉన్న వాళ్ళకైతే షుగర్ కంట్రోల్లో ఉంటుంది. పీరియడ్ ప్రాబ్లమ్స్ ఇరెగ్యులర్గా ఫీల్ అవుతారు కదా, వాళ్ళకి పీరియడ్స్ రెగ్యులర్ అయిపోతాయి. పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ పోతాయి. ఇంకా ఈ menthi molakalu ఏమేం తగ్గుతాయో పూర్తిగా వీడియో వింటే మీకే తెలుస్తుంది.
అజీర్ణం, గ్యాస్, మలబద్ధకం తగ్గడానికి సహాయపడతాయి ఈ menthi molakalu. రక్తంలో చక్కెర స్థాయిని కంట్రోల్ చేయడంలో ఉపయోగపడతాయి. డయాబెటీస్ ఉన్నవారికి మంచివి. బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల త్వరగా ఆకలి వేయకుండా చేస్తాయి. రక్తహీనత, అనీమియా తగ్గిస్తుంది. ఐరన్, ఫోలిక్ యాసిడ్ ఉండటం వల్ల హెమోగ్లోబిన్ పెరుగుతుంది. హార్మోన్ల బ్యాలెన్స్కు మంచిది. ముఖ్యంగా మహిళలకు పీసీఓడి, పీరియడ్స్ సమస్యల్లో ఉపయోగపడతాయి. కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. చెడు కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ తగ్గించడంలో సహాయపడుతుంది. జుట్టు, చర్మ ఆరోగ్యానికి మంచివి. జుట్టు రాలడం తగ్గుతుంది. చర్మానికి పోషణ అందుతుంది. వాపులు, ఇన్ఫ్లమేషన్స్ తగ్గిస్తాయి. కీళ్ళ నొప్పులు, శరీర వాపుల్లో ఉపశమనాన్నిస్తుంది. ఎలా తీసుకోవాలి? ఉదయం ఖాళీ కడుపుతో ఒకటి నుంచి రెండు స్పూన్లు మాత్రమే తీసుకోవాలి. సలాడ్ రూపంలో, ఉప్మాలో, కూరల్లో, పప్పు లేదా చట్నీలో, అన్నంలో వేసుకొని తినొచ్చు ఈ టూ స్పూన్స్. ఇంకా జాగ్రత్తలు ఏమి అంటే, ఎక్కువగా తింటే చేదుగా ఉండి కడుపు మంట రావచ్చు. గర్భిణీలు డాక్టర్ సలహాతోనే తీసుకోవాలి. రోజుకు పరిమితంగా మాత్రమే తీసుకోవాలి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.